పని స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్టింగ్ నుంచే ప్రతి ఒక్కరికి నేను ఏం చేస్తున్నాను, ఏం చేయబోతూ ఉన్నాను, ఇది చేయడం వల్ల ఉపయోగం ఏమి, దీనికి ఎంత టైం పడుతుంది, నేను ఎంత ఎఫర్ట్ పెడుతూ ఉన్నాను, దీని మీద నాకు ఎంత అవగాహన ఉంది అనేటటువంటిది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వెళ్ళిపోయామంటే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేము. ఎందుకు అంటే మనం చేసేటటువంటి పని ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, ఎందువలన చేస్తూ ఉన్నాం, దీంట్లో మనకి ఎంత స్కిల్ ఉంది అనేది మనకు మాత్రం బాగా తెలిస్తే చాలు. అంటే మనము చేయబోయేటటువంటి పని మీద మనకు 100% అవగాహన ఉంటే చాలు. చూసేటటువంటి వ్యక్తులు చూసే విధానం వేరుంటుంది, వాళ్ళ ఆలోచన విధానం వేరుంటుంది, వాళ్ళు మాట్లాడేటటువంటి పద్ధతి వేరుంటుంది. ఏదో చేస్తూ ఉన్నారు, ఏదో చేయబోతూ ఉన్నారు, ఎందుకు చేస్తూ ఉన్నారు అనేటటువంటిది వాళ్ళ ఆలోచనలో వచ్చినప్పుడు వాళ్ళు కొద్దిమంది మనల్ని మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారు, కొద్దిమంది మనల్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరిని వాళ్ళ మైండ్లో వచ్చేటటువంటి ఆలోచన విధానాన్ని మార్చాలి అని మనం స్టార్ట్ చేసామనుకో, ఈ జన్మ కాదు మళ్ళీ జన్మ కూడా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మనం ఏమనుకున్నామో, ఏది చేయాలి అనుకున్నాము, ఎంతవరకు దీనికి టైం ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నాము మనకు మాత్రం పర్ఫెక్ట్గా తెలిస్తే చాలు. ఎందుకు ఈ మాట అన్నాను అంటే ప్రతి ఒక్కరికి ఒక దృష్టికోణం ఉంటుంది, ఒక్కొక్కరు చూసే విధానం ఒకటి ఉంటుంది. మనం ఒక స్మాల్ టాయ్ ఏదైనా ఒక బొమ్మను చూపించామనుకో, కొద్దిమంది దానికి వేసినటువంటి డ్రెస్ అబ్జర్వ్ చేస్తారు, అబ్బా ఎంత బాగుంది కదా అది అని. కొద్దిమంది దాని కలర్ ఇష్టపడతారు, కొద్దిమంది ఆ టాయ్కి ఉండేటటువంటి హెయిర్ చూస్తారు, అంటే ఆ కాస్ట్యూమ్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తారు. కొద్దిమంది ఆ టాయ్ చేసినటువంటి మెటీరియల్ ఏంటి అబ్జర్వ్ చేస్తారు. మనం చూపించినటువంటి బొమ్మ ఒకటే, కానీ ఎవరెవ్వరి దృష్టికోణంలో వాళ్ళు ఎవరి మైండ్కు ఏది నచ్చిందో దాన్ని వాళ్ళు అక్కడి నుంచి తీసి చూస్తారు. అదేవిధంగా మనం చేసేటటువంటి పని 100 మెంబర్స్లో 100 మెంబర్స్కి ఒకే విధానంతో చూడాలి, ఒకే విధంగా మనల్ని అప్రిషియేట్ చేయాలంటే జరగదు. ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఎవరన్నా సన్నగా ఉన్నారు అనుకుందాం, ఇతనికి ఏదో అనారోగ్యం ఉన్నట్టుంది అంటారు. కొంచెం లావుగా ఉన్నారనుకో, 24 గంటలు తింటూ ఉన్నారేమో వీళ్ళు, అందుకే ఇంత లావు ఉన్నారు అంటారు. బాగా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, వదరబోతూ అంటారు, అంటే ఎప్పుడు వాగుతూనే ఉంటారు అంటారు. సైలెంట్గా ఉన్నామనుకో, పొగరబోతూ అంటారు. మరి మనం ఏ విధంగా ఉంటే అందరికీ నచ్చుతాం. కొందరు మాట్లాడకపోతే పొగరబోతూ అంటూ ఉన్నారు, మాట్లాడితే వదరబోతూ అంటూ ఉన్నారు. మనం అందరినీ సాటిస్ఫై చేయాలని కాదు, నీవు తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ఏంటి అక్కడ, నువ్వు దేంట్లో ప్రతి మనిషికి ఒక వాల్యూ ఉంటుంది. ఇప్పుడు మనం షాప్కి వెళ్ళాము, ప్రతి వస్తువుకి ఒక బార్కోడ్ కానీ ఒక ట్యాగ్ వేసేసి ఉంటారు, దాని కాస్ట్ ప్రైజ్.
మరి అలాంటప్పుడు ఆ వస్తువుకి అంత ఉన్నప్పుడు మనకు ఒక అద్భుతమైనటువంటి మానవ జన్మ అని మనం చెప్పుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒక వాల్యూ ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఒక స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ ఏంటో ఫస్ట్ మనం అబ్జర్వ్ చేయాలి. మన వాల్యూ ఎలా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చేటటువంటి సజెషన్స్ని బట్టి నీ వాల్యూ పెరగడం తగ్గడము ఉండదు. నువ్వు తీసుకునేటటువంటి డెసిషన్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఎలాంటి వాళ్ళతో నువ్వు కమ్యూనికేట్ అయి ఉన్నావు, ఎలాంటి వాళ్ళతో నువ్వు ఇంటరాక్ట్ అవుతూ ఉన్నావు, ఎలాంటి వాళ్ళతో నువ్వు టైం ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నావు అనే దాని మీద కూడా నీ లైఫ్, మన వాల్యూ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మనం తీసుకునేటటువంటి నిర్ణయం, మనం ఏర్పరచుకునేటటువంటి పరిచయాలు, మనం పెట్టేటటువంటి ఇన్వెస్ట్మెంట్, టైం ఇన్వెస్ట్మెంట్, ఈ మూడు కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి నువ్వు చేసేటటువంటి పనిని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ నేను ముందుకెళ్తాను, నేను సక్సెస్ అవుతాను అంటే ఇప్పుడు కాదు, ఎప్పటికీ కాదు. కాబట్టి మీరు చేయాలనుకున్నటువంటి పని చేయండి. అది 100% నీకు సక్సెస్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది అంటే అలాంటి పని ప్రతి ఒక్కరికి వివరించుకుంటూ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ మనల్ని చూసినప్పుడు ఏదో చేస్తూ ఉన్నట్టున్నారు, ఇలా ఏది చేస్తారో తెలీదు అంటారు కొద్ది రోజులు. కొద్ది రోజుల తర్వాత అబ్బా ఏదో చేస్తూ ఉన్నట్టున్నాడే ఇతను అంటారు. కొద్ది రోజులు పోయిన తర్వాత కరెక్టే, మంచి వేలో వెళ్తూ ఉన్నాడు అని మనల్ని ఫాలో అవుతారు. తర్వాత మనల్ని అప్రిషియేట్ చేస్తారు. మరి ఈ స్టెప్స్ అన్నీ జరగాలి అంటే ఫస్ట్ మనం వెళ్ళేటటువంటి మార్గం ఏంటో మనకు తెలిసి ఉండాలి. కాబట్టి సొసైటీలో అందరినీ సాటిస్ఫై చెయ్యాలి అని మనకున్న 100% అందరి ఆలోచన విధానం కానీ చూసేటటువంటి దృష్టికోణం కానీ ఒకే విధంగా ఉండదు అనేది మనం గుర్తుపెట్టుకొని మన లక్ష్యాన్ని చేరుకోవడంలో మనకేం అవసరము, ఎలాంటి మార్గం అవసరమో, ఎలాంటి ఆలోచన విధానం అవసరమో, ఎలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళతో మనం ఉండాలా అనేది మన ఆలోచన విధానం, మనం తీసుకునేటటువంటి నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది.